ప్రధాని ఇందిరాగాంధీ గురించి కానీ తెలియని ఏ పౌరుడు భారతదేశంలో లేదు ఎందుకంటే అంత గొప్ప ప్రజా కార్యక్రమాలు నిర్వహించి పేదరిక నిర్మూలనకు ముఖ్యంగా ఆమె పేరుని షీఈ ద ఉమెన్ ఆఫ్ పవర్టీ ఈ పవర్టీ నిర్మూలనలో ఆమెను పేదరిక నిర్మూలనలో ఇరవై సూత్రాల పథకం కావచ్చు మంచి మంచి పథకాలను ఆవిష్కరించి భారతదేశంలో పేదరికం అనేది ఉండకూడదు మరి ఎన్నో ప్రైవేట్ ఏజెన్సీలు బ్యాంకులు కావచ్చు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి బ్యాంకుల్ని జాతీయం చేయడంలో ఆమె ముఖ్య పాత్ర వహించింది ఒక గొప్ప దీశాలి ఆమె ఎందుకంటే ఆమె హయాంలో ఎన్నో ఒడుదుర్కున్న ఎదుర్కొన్నప్పటికీ ధైర్యంగా పోరాడి ఆ రోజు నుండి ఈ రోజు వరకు మనకి మనందరి మనస్సులో నిలిచిపోయే విధమైన పనులు చేయడం వల్ల మనం ప్రతి సంవత్సరం పంతొమ్మిది తారీఖు నవంబర్ రోజు ఆమె జయంతికి భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధానిగా మరి భారతదేశం అట్టడుగున ఉన్నప్పటికీ అనేక సంస్కరణల ద్వారా ముఖ్యంగా బ్యాంకుల జాతీయకరణ కానివ్వండి గరీబీ హఠావో రోటీ కప్పుడ ఆర్ మకాన్ అనే నినాదంతో శ్రీమతి ఇందిరాగాంధీ గారు భారతదేశాన్ని మరి ముందుకు నడిపిస్తూ ప్రపంచంలోనే ఎక్కువ మహిళగా పేరుగాంచిన మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారిని మనం ప్రతి ఏటా నిర్వహించుకొని వారి అడుగుదాడల్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వం గత నలభై యాభై సంవత్సరాలు మరి బడుగు బలహీన వర్గాలకు గృహ నిర్మాణ సముదాయమే కాకుండా భూ పంపిణీ కార్యక్రమం కూడా మరి ఇందిరాగాంధీ పేరు మీద చేయడం జరిగింది ఇప్పటి కూడా మన రేవంత్ రెడ్డి గారు మరి ఇంద్రమ్మ గృహ నిర్మాణ కార్యక్రమం అనేది వారి పేరు మీద దిగ్విజయంగా మరి ముందుకు తీసుకుపోతున్నారు మరి వాషా సాధన కోసం మనందరం కూడా కృషి చేయాలి ప్రభుత్వాలు కూడా వారి అడవి ఉక్కు మహిళగా పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన మహా నాయకురాలు మరి ఈరోజు దేశం కోసం దేశ సమగ్రత సమైక్యత కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం ఏదైనా ఉందంటే అది గాంధీ ఇందిరాగాంధీ వాళ్ళ కుటుంబం అని చెప్పగా తప్పదు ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ కానీ వీళ్ళందరూ కూడా దేశానికి కొరకు ఇచ్చారు మరి ఆనాడు భారతీయ జనతా పార్టీ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ఇందిరాగాంధీ గారిని ఒక దుర్గామాతగా పోల్చారు అంటే ఆమె అప్పుడు తీసుకున్న నిర్ణయాల మీద అభినందించారు కాబట్టి భౌతికంగా ఆమె మనకు లేకున్నా ఆమె ఆశయాలు ఎప్పటికీ ఉంటాయి ఆమె ఆశయాలను మనం అందరం పాటించాల్సిన అవసరం ఉంది ఇప్పటికి కూడా ఆమె లేకుండా ఆమె పేరు మీద ఇంకా ఇంద్రమా ఇలా కార్యక్రమం మనం కొనసాగిస్తున్నాం ఏది ఏమైనా ఒక బ్యాంకుల జాతీయకరణ కానీ రాజాభరాలు రద్దు కానీ భూముల సీలింగ్ కానీ ఎన్నో చరిత్ర నిర్ణయాలు తీసుకొని ఈ భారతదేశానికి వాళ్ళ దిశ దశ చూపించారంటే వాళ్ళని చెప్పక తప్పదు మనకు స్వాతంత్రం వచ్చినాడు గుడ్డి సూది కూడా చేసుకునే ప్రయత్నం లేకుండే నీళ్లు లేవు రోడ్లు లేవు ఏమి లేవు దాని తర్వాత నెహ్రుగారు వాళ్ళ కుటుంబమే ఇవాళ ఎన్ని సంవత్సరాలు పరిపాలించి ఇలా భారతదేశం ఈ స్థాయిలో ఉండాలంటే వాళ్ళే చెట్టు పెట్టి పెద్ద అయినాక తర్వాత అందరూ అయితే కోసుకుంటారు ఇప్పుడు ప్రభుత్వాలు వాళ్ళు ఎండ చెప్తారు కానీ ముందుగా చేసినప్పుడు గొప్పడు స్టార్టింగ్కి వెళ్ళి ఇందిరాగాంధీ వాళ్ళ కుటుంబమే ఈ దేశానికి రక్ష వాళ్ళు చేసిన అడుగుబాటల్లోనే ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా నడుస్తుందని చెప్తూ కావాలంటే స్కీమ్ల పేరు బాస్తున్నారు కానీ ఆశయం మాత్రం ఒకటి కాబట్టి మనం అందరం కూడా ఎప్పటి కూడా వాళ్ళ వాళ్ళను జ్ఞాపిక పెట్టుకోవాల్సిన అవసరం భారత ప్రజలందరికీ కూడా ఉందని చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన ప్రజలందరికీ తెలిస్తూ మరొకసారి నివాళులు భారతదేశ మాజీ ప్రధాని తొలి మహిళా ప్రధానిగా అలాగే ఉక్కు మహిళగా ఎన్నో సంవత్సరాలు మన దేశాన్ని ఒక సంక్షేమ బటంలో తీసుకెళ్లడంలో మరి మాజీ ప్రధాని గారు ఎంతో మంచి పాత్ర పోషించడం జరిగింది మరి అట్లాగే ఈరోజు వరకు కూడా ఇంద్రమ్మ రాజ్యం అనే పిలుస్తారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత కాలం ఇంద్రమ్మ రాజ్యంగానే కొనసాగుతుంది మరి అట్లాగే ఆనాడు ప్రజల సంక్షేమం కోసం ఆలోచించిన ఆమె ఎన్నో ఎన్నో కష్టాలు ఎదుర్కొని ముందుకు తీసుకెళ్లడం జరిగింది ఈ దేశాన్ని అట్లాగే మరి ఈరోజు కూడా ఆమె ఆశయాలతోనే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా ఆమె ఆశయాలతోనే ముందుకెళ్ళడం జరుగుతుంది మరి ఈరోజు కూడా ఇప్పటివరకు చూసుకున్న ఇంద్రమ్మ ఇండ్లు అనే పథకం ఇంకా కూడా కొనసాగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత కాలం అలాగే కొనసాగుతుంది అట్లాగే ఇప్పుడు చీరల పంపిణీ కూడా ఈరోజు ఉందని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది మరి అట్లాగే ఇంకా కూడా ఎన్నో మంచి పథకాలు ఎస్పెషలీ ఇంద్రమ్మ గారు మహిళల కోసం ఎంతగానో ఆలోచించారు అందుకనే ఈరోజు అదే ఆలోచనతోటి మరి ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్లోకి రాగానే గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత వెంటనే ఉచిత బస్సు అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది మరి దాంతోపాటు వెయ్యి రూపాయల వరకు మన కరెంటు బిల్లు మాఫీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది మరి దాంతోపాటు సిలిండర్ మీద సబ్సిడీ ఇవ్వడం జరిగింది ఇంకా కూడా మేనిఫెస్టోలో లేని బియ్యం కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి మరి ప్రతి ఒక్కరూ ఈరోజు మహిళలు ఇంత సంక్షేమంగా ముందుకెళ్తున్నారు మహిళలు కోటీషన్లు చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం ముందుకెళ్తుంది కాబట్టి మరి అది కాంగ్రెస్లో ఉన్న ఇంద్రమ్మ రాజ్యంతోనే సాధ్యమవుతుందని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తూ ఇట్లాంటి సంక్షేమ కార్యక్రమాలు ఇంకెన్నెన్నో జరిగి అందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి సంతంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం గౌరవనీయులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరగడం ఈరోజు పెట్టుకోవడం జరిగింది మరి అట్లాగే ఇక్కడికి విచ్చేసిన మన గౌరవనీయులు సంజయన గారికి అట్లాగే కిరణాభూషణం గారికి మరి కాంగ్రెస్యర్ నాయకులు లేకుండా నా వెంట నడుస్తా అనే ఎంతో మంది యువకులకు అట్టా చెల్లెలకు అందరికీ నమస్కారం ఈరోజు స్వర్గీయ ఇందిరామ్మ జయంతి ఒక ప్రధాన మంత్రిగా భారతదేశానికి వారు చేసిన సేవలు ఎవరు కూడా మర్చిపోలేని ముఖ్యంగా పాకిస్తాన్ వైపు నుండి ఎన్నో దాడులు మనం ఎదుర్కొంటున్న సందర్భంలో రెండు వైపుల నుంచి ఇటు కశ్మీర్ అవతల నుంచి ఇటు బెంగాల్ దిక్కు వెళ్ళి రెండు దిక్కుల నుంచి కూడా దాడి ఎదుర్కొంటున్న సందర్భంలో నిరోచంగా యుద్ధం చేసి పాకిస్తాన్ ఓడించి బంగ్లాదేశ్ను ఏర్పాటు చేసి మరి సాధించిన విజయం తర్వాత ప్రతిపక్ష నాయకులు కూడా ఇందిరాగాంధీని ఝాన్సీ లక్ష్మీబాయికి సమానంగా పొగిడి గౌరవించాను అలాంటి వీర వనిత రాజకీయ నాయకురాలు చాలా చతురతతోటి ఈ దేశాన్ని ఇప్పటి వరకు కూడా సంఘటితంగా ఉండే విధంగా కృషి తెలియజేశాం అట్లనే ఇంతకుముందు కూడా మన వక్తలు చెప్పినట్టు బ్యాంకుల జాతీయకరణ అనేది అది మామూలు విషయం కాదు అప్పటి వరకు కూడా బ్యాంక్ అంటే ధనవంతులకి అనే పరిస్థితి నుంచి పేదవాళ్ళకు ఇవ్వాలి రైతులకు ఇవ్వాలి అసంఘటిత కార్మికులకు ఇవ్వాలి లోన్స్ అని చెప్పి ఏవైతే వివిధ రూపాల్లో డిపాజిట్స్ వస్తాయో సామాన్య ప్రజలకు కూడా తక్కువ వడ్డీకి వచ్చే విధంగా ఈ కార్యక్రమాలు చేపట్టే ఇవాళ మహిళలకు మనం వడ్డీ లేని రుణాలు కావచ్చు రైతులకు తక్కువ ధరకు రుణాలు కావచ్చు వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకోగలుగుతా ఉన్నాం పాటుగా మనం ఏదైతే ఇళ్ళ నిర్మాణ కార్యక్రమం నాకు బాగా గుర్తు పదే పదే చెప్తా ఉన్నా అప్పుడు దళితులకు పేదలకు కట్టిన ఇళ్ళు మళ్ళీ ఇప్పుడు కట్టడం జరుగుతూ ఉంది మధ్యలో కేసీఆర్ గారు ప్రభుత్వంలో కూడా డబుల్ బెడ్రూమ్ కట్టాయని అంతటా కట్టలు మరి దాంతో పాటుగా మనమందరం కూడా తెలుసు భారతదేశాన్ని విడిచిపెట్టేటప్పుడు బ్రిటిష్ వాళ్ళు ముక్కలు ముక్కలుగా చేసి పెట్టిపోయారు ఒక్కొక్క రాజుకు ఒక్కొక్క ముక్క పెయి అప్పుడు నెహ్రూ గారి ఆధ్వర్యంలో ప్రయాణ మన ఇందిరాగాంధీ గారి తండ్రి వారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్నప్పుడు విలీనం చేసినా కానీ మొత్తం కూడా కాలే మనం అనుకుంటుంటాం నలభై ఎనిమిదికి మొత్తం నిజాం ప్రభుత్వం కానీ నిజాంను గవర్నర్గా నియమించారు రాజ్ ప్రముఖ యాభై ఆరు వరకు తర్వాత కొన్ని రాష్ట్రాలలో అప్పటి కూడా రాజభరణాలు ఉండేవి ఆ రాజరికం పోయినా రాజ్యం పోయినా మళ్ళా పన్ను కట్టి రాజులకు పైసలు ఉండే ఆ రాజభరణాలు కూడా రద్దు చేసి అంటే చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు వారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలోనే ఇక్కడ మన ముఖ్యమంత్రి పి విన కావచ్చు అప్పుడున్న క్యాబినెట్ కావచ్చు భూ సంస్కరణ దానివల్ల పెద్ద పెద్ద జమీందారులు కావచ్చు అప్పుడు దేశాలు సర్దేశాలు దేశ్ బుక్లని వతందారులని వాళ్ళ వాళ్ళన్నీ కూడా భూములు అయితే అతను నమ్ముకోవడమో లేదా పేదలకు మంచి పరిస్థితి వచ్చింది దానివల్ల ఇవాళ రైతుల చేతులకు భూములు చాలా వరకు వెళ్ళడం ఈ రకంగా పేద రికం పేదరికాన్ని దేశం నుంచి నిర్వహించాలని విశ్వ ప్రయత్నం చేసింది కానీ మన అందరికి కూడా తెలుసు రకరకాల కారణాలు విపరీతమైన మన జనాభా పెరుగుదల స్వతంత్రం వచ్చిన ముప్పై ముప్పై ఐదు కోట్ల నుంచి వల్ల నూట నలభై కోట్లకు పోయినాం మరి అప్పుడు వారు కావచ్చు వారు తనయుడు సంజయ్ గది కావచ్చు తప్పకుండా కుటుంబ నియంత్రణ పాటించాలి అని చెప్పి పెద్ద ఎత్తున చేస్తే ప్రజల నుంచి కూడా కొంత వ్యతిరేక రావడం రకరకాలుగా జరిగిన చరిత్ర ఈనాడు ఇంత పెద్ద జనాభా యువత అదే మనకు ఒక బలం యువత యువతరం కానీ అట్ ద సేమ్ టైం ఇంత పెద్ద జనాభా పెరగడం వల్ల వివిధ రకాలుగా మనం ఎక్కువ జనాభా పెదరికల్లో ఉండడం జరుగుతుంది మరి వారు ఆనాడు ఏదైతే కొన్ని నిర్ణయాలు తీసుకున్నారో దానివల్ల ఈరోజు కూడా ఈ దేశం సంఘటితంగా ఉంది అప్పుడు పేదల పట్ల ఇల్లు కావచ్చు మిగతా కార్యక్రమాలు తీసుకున్నారో ఇప్పుడు మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నది ఎక్కడ చూసినా ఇళ్ళ నిర్మాణాలు కూడా జరుగుతూ ఉన్నాయి ఏ ఊరికి పోయినా ఒక పండుగ వాతావరణం మనకు కాపాడుతూ ఉంది అలాంటి ప్రభుత్వం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డందుకు మరి ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం అందరం కూడా ఈ సందర్భంలో సహకరిస్తున్న నాయకులకు అధికారులకు పాత్రికేలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మాజీ ప్రధాని ఇందనమ్మ జయంతి సందర్భంలో జయంత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన ఘన నివాళులర్పిస్తూ ఉన్నారు